మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు వారికి సమస్తమైన మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. ఉదయకాలంలో మీ అందరికీ వందనాలు. ఆదికాండము 6వ అధ్యాయము 5వ వచనము. నరుల చెడుతనం భూమి మీద గొప్పదనియు వారి హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదని యెహోవా చూచి తన భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను. ఎంత భయంకరం అండి. హృదయంలో పైకి మనం బాగానే కనపడతా ఉండే, చాలా భక్తులాగా, చాలా దేవుడు అంటే చాలా ప్రేమ కలిగినట్టు, ఆసక్తి ఉన్నట్టు, దేవుడి కంటే నాకు ఈ లోకంలో ఎక్కువైంది ఏదీ లేదు, దేవుడే నాకు సర్వం, దేవుడే నాకు సమస్తం అన్నట్లుగా నిజంగా కనపడతా ఉండి. నా విషయంలో నా మట్టుకు నేను చూసుకున్నట్లయితే చాలా కాలం నాకు అర్థం కాలేదండి ఈ మాట. తర్వాత రాను రాను నాకు అర్థమైంది. అంటే ఇప్పుడు శరీరంతో చేసేటువంటి పాపాలన్నిటి మీద దేవుడు జయమిస్తాడు. మనం తెలుసుకున్నప్పుడు, మనం ఆశ్రయించినప్పుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే ఈ పరిస్థితి నుంచి నన్ను విడిపించగలడు, ఈ పరిస్థితి నుంచి నన్ను రక్షించగలడు, ఈ పరిస్థితిపై నాకు జయం దయచేయగలడు అని నీ హృదయంలో నమ్మిక పుట్టినప్పుడు, నీ హృదయంలో విశ్వాసం పుట్టినప్పుడు తప్పకుండా నీకు జయం అనేది వస్తుంది. కానీ ఇక్కడ దేవుడు ఏమంటున్నా అంటే, నరుల చెడుతనము భూమి మీద గొప్పదైపోయిందంట. ఇప్పుడు 6000 సంవత్సరాల క్రితమే నరుల యొక్క చెడుతనము భూమి మీద గొప్పదైపోయిందంట. అసలు ఎంత విచారకరం అండి, ఎంత చెడుతనం ఎక్కువైపోయిందంట, చెడుతనం గొప్పదైపోయిందంట. ఈ రోజుల్లో కూడా మనం చాలామంది చూస్తూనే ఉంటాం, పైకి చాలా భక్తి గలవారిలాగా కనపడతారండి. చాలా మరి దేవుని కార్యాలంటే ఎంత ఆసక్తిగా చేస్తారు, పరిచర్య ఆసక్తిగా చేస్తారు, వాక్యాలు కూడా చాలా అద్భుతంగా చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళ హృదయం యొక్క తలంపుల్లోని ఊహ అంతయు ఎల్లప్పుడూ చెడ్డదిగా ఉంటుందంటండి. హృదయంలో నిజంగా చాలాసార్లు నాకు కూడా నా అనుభవపూర్వకంగా ఈ మాట చెప్పగలనండి. హృదయంలో తలంపుల్లో ఊహ పుడతా ఉంటుందండి. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు వారు తన కొండ మీద ప్రసంగం చేస్తూ అంటాడు, అప్పుడైతే శరీరంతో పాపం చేస్తే అది వ్యభిచారం అయిపోయేది. కానీ ప్రభు ఏం చెప్పారంటే, హృదయంలో ఆ తలంపు వస్తేనే, ఆ ఆలోచన వస్తేనే, ఆ ఊహ వస్తేనే మనం వ్యభిచారం చేసినట్టని ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తున్నారు. నిజం, హృదయం చాలా భయంకరమైనదండి. అది ఎవ్వరికీ కనపడదు, దేవునికి మనకి మాత్రమే తెలుస్తుంది, ఎవ్వరికి కూడా కనబడదు. నిజంగా శరీరంతో చేసే పాపం విషయంలో మనకు జయం రావచ్చు, కానీ హృదయంలో హృదయం యొక్క తలంపుల్లో వచ్చే ఊహ ఎల్లప్పుడూ చెడ్డదంటండి. దానిపైన మనకు విజయం వచ్చినప్పుడు నీ యొక్క నా యొక్క హృదయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారి నివాసము చేస్తారు. నివాసమునకు యోగ్యమైనదిగా అది మలచబడుతుంది, మార్చబడుతుంది, శుద్ధి చేయబడుతుంది, కడగబడుతుంది, పవిత్రపరచబడుతుంది అనమాట. అందుకే హృదయం యొక్క తలంపుల్లో ఊహ మనకి చాలా అవసరమైనది. అందుకే యిర్మీయా గారు అంటారు కదా, హృదయం భయంకరమైన వ్యాధి కలది, ఘోరమైన వ్యాధి కలది అంటాడు. భయంకరమైన స్థితి కలిగిందని యిర్మీయా గారు చెప్తూ ఉంటారు. అలాగే ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా హృదయం గురించి చాలా విషయాలు మాట్లాడుతూ వస్తారు. మార్కు సువార్తలో ఉంటుంది హృదయం యొక్క స్థితిగతి అంతా. అలాగే గలతీ పత్రికలో కూడా ఉంటుంది హృదయం యొక్క పరిస్థితి. కాబట్టి హృదయము చాలా భయంకరమైనది. కాబట్టి నీ హృదయాన్ని నువ్వు పరిశీలన చేసుకుంటూ ఉండాలి, పరీక్షించుకుంటూ ఉండాలి. నీ హృదయం యొక్క తలంపుల ఊహ ఏ విధంగా ఉంటుంది, దేవుని గురించి, దేవుని శక్తి సామర్థ్యాల గురించి, దేవుని యొక్క సృష్టిని గురించి, దేవుడు చేసిన కార్యాల గురించి, ఆయన శక్తి సామర్థ్యతల గురించి, ఆయన గొప్పతనము గురించి నీ తలంపుల్లో ఊహ పుడుతుందా, లేకపోతే ఈ లోక సంబంధమైన విషయాల్లో ఊహ పుడుతుందా? అది ఎల్లప్పుడూ చెడ్డదని దేవుడు అంటున్నాడు. ఆ చెడ్డది నీ హృదయంలో ఉంటే దేవుడు రానే రాడు. ఆ చెడ్డది నీ హృదయంలో ఉంటే వాక్యం మన హృదయంలో ఉండని, ఏదో ఒకటే మన హృదయంలో నివాసము ఉండాలి. ఏదో ఒకటే ఏదో ఒకదానితోనే మన హృదయము నింపబడాలి. పరిశీలన చేసుకుందాం, పరీక్షించుకుందాం. నీ హృదయం యొక్క తలంపులు, ఏ తలంపుల ఊహ ఏ విధంగా ఉందనేది మనం అది ఎవ్వరికీ కనబడుతుంది, నీకు దేవునికి మాత్రమే కనబడుతుంది. కాబట్టి దాని విషయంలో నీకు జయము కలగాలి. అప్పుడు దేవుడు నీ హృదయంలో నివాసం చేస్తాడు. నీ హృదయము వాక్యంతో నింపబడుతుంది. కాబట్టి దేవుడు మరి ఈ కొన్ని మాటలు మన హృదయంలో నీరు కట్టి ఫలింపచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. మహోన్నతుడా, మహాగణుడా, మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. ఆది యందు వాక్యముండెను, వాక్యం దేవుని యొద్దను, వాక్యం దేవుడైనని నీ లేఖనాలు సెలవిస్తున్నాయి తండ్రి. నాయన వాక్యం నీవై ఉన్నావు ప్రభువా. తండ్రి మీకు వందనాలు, స్తోత్రాలు. అటువంటి దేవుడు అయిన నీవు ప్రభువా మా హృదయంలో నివసించాలంటే ప్రభువా మాలో చెడుతనం అనేది ఉండనే ఉండకూడదు ప్రభువా. నాయన మా హృదయం యొక్క తలంపుల ఊహలు నాయన ఏ రీతిగా ఉన్నాయనేది మమ్మల్ని మేము పరిశీలించుకుని పరీక్షించుకుని ప్రభువా సమస్త జ్ఞానం మించిన యేసుక్రీస్తు వారి యొక్క హృదయం యొక్క తలంపులకు కావలిగా ఉంచమని నాన్న నీ సన్నిధిలో బ్రతిమలాడుతున్నాను తండ్రి. రాత్రంతా కాపాడి ఉదయకాలంలో సజీవులుగా లేవనెత్తినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. తండ్రి కుడిపార్శ్వమందు ఆశీనులు నిరంతరము మా కొరకై మీరు చేస్తున్న విజ్ఞాపన కారణాన్ని బట్టి ప్రభు యెహోవాయగు మీరు మార్పు లేని వారై ఉండి యాకోబు సంతతైన మమ్మల్ని నిర్మూలన చేయక, లయపరచక, నశింప చేయక నాయన అనుదినము నూతనంగా పుడుచున్న మీ యొక్క వాత్సల్యతలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మరి ఒక దినము మాకు అనుగ్రహించినందుకు వందనాలు స్తోత్రాలు. సజీవ లెక్కలో ఉంచినందుకు వందనాలు స్తోత్రాలు. దినమంతా కూడా ప్రభా మా హృదయం యొక్క తలంపుల్లో ఊహ ఏ రీతిగా ఉందో మమ్మల్ని మేము పరిశీలించుకుంటూ పరీక్షించుకుంటూ నాయన దాన్ని జయించుట కొరకు నీ యొక్క సహాయం వేడుకుంటూ నాయన ప్రతి క్షణము ప్రభు ఆలోచన చేసుకుంటూ పరిశీలించుకుంటూ పరీక్షించుకుంటూ ఈ దినమంతా గడపటానికి మీరు మాకు సహాయం చేయండి తండ్రి. మంచి వివేచన, మంచి జ్ఞానము, తెలివి నాయన మాకు అనుగ్రహించండి తండ్రి. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ దిన దీవెనలతో నింపుతూ నడిపించండి ప్రభా. ఈ దిన ఆశీర్వాదాలతో నింపుతూ నడిపించండి నాయన. ఈ దినమంతా నాయన నీ కృప, నీ కాపుదల, మీ భద్రత, మీ క్షేమము మాకు అనుగ్రహింపచేసి మీరు మహిమ పొందమని అతి త్వరలో రాని మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన నామములో బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమెన్. ప్రభు కృప మీకు తోడైండి నడిపించునుగాక. ఆమెన్.